ఎమ్మెల్సీ కవితకు మళ్లీ నిరాశ ఎదురైంది. ఢిల్లీ హైకోర్టులో కవితకు ఊరట దక్కలేదు. లిక్కర్ కేసులో కవితకు ఢిల్లీ హైకోర్టు బెయిల్ను నిరాకరించింది. ఈడీ, సిబిఐ కేసుల్లో అరెస్టైన కవితకు రెండు కేసుల్లోనూ బెయిల్ పిటిషన్ను కోర్టు తిరస్కరించింది. ఎమ్మెల్సీ కవితకు మళ్లీ నిరాశ ఎదురైంది. ఢిల్లీ హైకోర్టులో కవితకు ఊరట దక్కలేదు. లిక్కర్ కేసులో కవితకు ఢిల్లీ హైకోర్టు బెయిల్ను నిరాకరించింది. ఈడీ, సిబిఐ కేసుల్లో అరెస్టైన కవితకు రెండు కేసుల్లోనూ బెయిల్ పిటిషన్ను కోర్టు తిరస్కరించింది. ఇక ఎమ్మెల్సీ కవిత విషయంలో బెయిల్ తిరస్కరణకు సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుటేటర్ శ్రీకాంత్ న్యూస్ రూమ్ నుంచి లైవ్ ద్వారా అందిస్తారు. S Srikanth.
Good evening. So మొత్తానికి 107 రోజులుగా కవిత జైల్లో ఉన్నారు. ఇప్పటికే రెండు దర్యాప్తు సంస్థలు అంటే అటు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, ఇటు సిబిఐ, సో రెండు సంస్థలు కూడా వేరువేరుగా అరెస్టులు ఇప్పటికే చూపించడం జరిగింది. మొత్తానికి రౌస్ అవెన్యూ కోర్టులో, ట్రయల్ కోర్టులో ఏదైతే బెయిల్ పిటిషన్ నిరాకరించడం జరిగిందో ఆ తర్వాత కవిత హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. సో హైకోర్టు ఇప్పటి వరకు నిన్నటి వరకు హాలిడేస్ ఉన్నటువంటి క్రమంలో ఈ రోజు ఆ తీర్పు రిజర్వ్ చేయడం జరిగింది. సో తీర్పు ఈ రోజు మధ్యాహ్నం 2:30కు రావాల్సినటువంటి తీర్పు 5 గంటలకు కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. సో హైకోర్టులో, ఢిల్లీ హైకోర్టులో కూడా కవితకు చుక్కెదురు కావడం జరిగింది. సో ఇప్పటికే ఈ సేమ్ అటు కేజ్రీవాల్ విషయంలో ఎట్లాంటి తీర్పునైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నామో సేమ్ అదే తరహా ఒక విధానం కూడా కవిత విషయంలో మనకు స్పష్టంగా కనిపిస్తోంది. ఇప్పటికే చాలాసార్లు Rouse Avenue court Kavitha bail petition తిరస్కరించడం జరిగింది. సో ఇక చివరగా ఢిల్లీ హైకోర్టులో కవిత పిటిషన్ తీర్పు ఈరోజు రావడం జరిగింది. సో దీనికి సంబంధించి కవితకు సంబంధించి అంటే ఏదైతే పిటిషన్ ఉందో, బెయిల్ పిటిషన్ ఉందో దాన్ని డిస్మిస్ చేయడం జరిగింది కోర్టు. సో సిబిఐ అట్లాగే ఈడీ ఈ రెండింటిలో కూడా బెయిల్ ని నిరాకరించడం జరిగింది. సో ఈ ఆర్డర్ విధానం ఒకసారి చూస్తే కనుక 11, 12వ కేసుని అటు హైకోర్టు డిస్మిస్ చేసింది. అయితే దీనికి సంబంధించినటువంటి ఏ ఏ అంశాలపైన డిస్మిస్ చేయడం జరిగింది అన్నది మాత్రం ఇంకా అప్లోడ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది కోర్టు. కాబట్టి ఈ రోజు నైట్ లేదంటే రేపటిగా ఆ అంశాలన్నీ బయటకు వస్తాయి. సో దాని తర్వాత నెక్స్ట్ స్టెప్ లో కవిత ఈసారి సుప్రీంకోర్టును ఆశ్రయించేటువంటి అవకాశాలు మాత్రం ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఇప్పటి వరకు అంటే గతంలో ఎక్స్పెక్ట్ చేసినట్టే సో బెయిల్ వచ్చేటువంటి ఛాన్సెస్ లేవు అన్నటువంటి విధానం మనం ఏదైతే ఈ కేసులో పూర్తిగా చూసుకుంటూ వచ్చామో సేమ్ అదే సీన్ కేజ్రీవాల్ తరహాలో ఎట్లయితే రిపీట్ జరిగిందో సేమ్ అదే తరహాలో కూడా ప్రస్తుతానికి కవిత విషయంలో కూడా జరుగుతుందని చెప్పడంలో ఎట్లాంటి సందేహం కనిపించడం లేదు. గతంలో కూడా కేజ్రీవాల్ కి రౌజ్ అవెన్యూ కోర్టు అనేక దఫాలుగా ఆయనకు బెయిల్ పిటిషన్ ని తిరస్కరించడం జరిగింది. సో కవిత విషయంలో కూడా అదే అంశం ప్రస్తుతానికి కనిపిస్తోంది. సో ఇట్లా నేపథ్యంలో నెక్స్ట్ సుప్రీంకోర్టుకు కవిత వెళ్ళబోతున్నది స్పష్టంగా కనిపిస్తోంది. అయితే ఎప్పుడు వెళ్తారు ఏంటి అనేది మాత్రం మనకు తెలియాల్సినటువంటి అవసరం ఉంది. సో ట్రయల్ కోర్టులో నిరాకరించడం జరిగింది. ఆ తర్వాత హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. హైకోర్టులో కూడా బెయిల్ పిటిషన్ డిస్మిస్ చేయడం జరిగింది. ఇక నెక్స్ట్ ఉన్నటువంటి ఏకైక ఆప్షన్ కవిత ముందు కేవలం సుప్రీంకోర్టు మాత్రమే. సో దీనికి సంబంధించి ఇప్పటికే విక్రమ్ చౌదరి అండ్ నితీష్ రాణా ఎవరైతే ఉన్నారో కవిత తరపున ఉన్నటువంటి న్యాయవాదులు కవితను కావాలని ఇరికించారు. అసలు ఇప్పటి వరకు ఎక్కడా కూడా ఒక స్పష్టమైనటువంటి ఎవిడెన్స్ లేదు. సాక్షుల్ని బెదిరించి సేకరించినటువంటి ఆధారాలు ఉన్నాయో వాటితో మాత్రమే కవితను ఇబ్బంది పెడుతున్నారు. ఒక మహిళను కూడా చూడకుండా కవితను ఇబ్బంది పెడుతున్నారంటూ కూడా కవిత తరపునటువంటి న్యాయవాదులు మాట్లాడుతున్నారు. మరోవైపు గతంలో అంటే ఈ కేసు విషయంలో గనక ఒకవేళ బెయిల్ ఇస్తే సాక్షుల్ని తారుమారు చేసేటువంటి ప్రభావం అవకాశాలు కూడా ఉంటాయి. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా కవితకు బెయిల్ దక్కకుండా ఉండేందుకు అటు దర్యాప్తు సంస్థలు కూడా అన్ని విధాలుగా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాయి. ఒకవైపు ఈడీ లేదంటే సిబిఐ రెండు సంస్థలు కూడా kavitha bail విషయంలో అంతే స్ట్రాంగ్ గా కూడా ఆ రెండు దర్యాప్తు సంస్థలకు సంబంధించినటువంటి న్యాయవాదులు మాట్లాడుతున్నది మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. సో ఇప్పటికే దీనికి సంబంధించి కొంతమంది అప్రూవర్ గా కూడా మారినటువంటి సందర్భాల్ని మనం చూసాం. దాంట్లో మరీ ముఖ్యంగా ఒక నలుగురు వ్యక్తుల గురించి ప్రధానంగా మాట్లాడుకోవాలి. Sarath Chandra Reddy, at the same time Magunta Srinivasulu, అట్లాగే గోరంట్ల బుచ్చిబాబు, అరుణ్ రామచంద్ర పిల్లై. గోరంట్ల బుచ్చిబాబు కవిత మాజీ ఆడిటర్. సో ఆయన దీనికి అంటే ఈ ప్లానింగ్ మొత్తాన్ని కూడా కవితకు సలహాలు సూచనలు ఇచ్చింది అంటే బుచ్చిబాబు అన్నది ప్రధానంగా ఈ కేసులో ఈడీ సిబిఐ వాదిస్తున్నటువంటి అంశం.
ఎస్ శ్రీకాంత్, ఇక్కడ మరొక అంశం కూడా మనం గమనించాలి.
సో
ఈ కేసులో ఈడీ అలాగే సిబిఐ కేసులో రెండు కేసుల్లో కూడా బెయిల్ రద్దయిన క్రమంలో ఈ కోర్టు నుంచి తీర్పు వెలువడక ముందే ఈ రోజు జగిత్యాలలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పలు కీలక వ్యాఖ్యలు చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల లోపు కవిత మన ముందుకు వస్తున్నారు, మనతో సపోర్టుగా నిలబడటానికి కవిత విడుదల కాబోతున్నారని చెప్పు కేటీఆర్ అయితే కొన్ని వ్యాఖ్యలు చేశారు. వీటిని ఏ విధంగా చూడాలి? ఈ రోజు బెయిల్ రద్దయిన క్రమంలో కేటీఆర్ వ్యాఖ్యల్ని ఎంతవరకు తీసుకోవచ్చు అనుకోవచ్చు?
ఎస్, కేటీఆర్ వ్యాఖ్యలు అంటే సంజయ్ విషయం మీరు అడిగింది సరే, ఇప్పుడు దీనికి సంబంధించి ఆ సబ్జెక్టు కొంత డిబేట్ అయినా కానీ బట్ కవిత విషయంలో కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు నిజానికి సంచలనంగా మారి. ఇప్పటి వరకు కూడా ఎవరు కవిత విషయంలో రిలీజ్ అవుతుంది, బెయిల్ వస్తుంది, ఎన్నికల ప్రచారంలో పాల్గొంటుంది, ఈవెన్ పార్లమెంట్ ఎన్నికల్లో సైతం నిజామాబాద్ లో కంచుకోట బీఆర్ఎస్ పార్టీకి, కవితకు కూడా ఒక గట్టి కొట్టిన పిండి లాంటి కోట నిజామాబాద్. అట్లాంటి నిజామాబాద్ పార్లమెంట్ ఎన్నికల్లో సైతం కవిత వస్తుంది, మాట్లాడతారని చెప్పేసి ఎవరు ఎక్కడా స్టేట్మెంట్ ఇచ్చింది లేదు. బట్ కేటీఆర్ విషయానికి వస్తే కనుక కవిత ఈసారి స్థానిక సంస్థల ఎన్నికల ప్రచారానికి వస్తుంది, పాల్గొంటుంది ఖచ్చితంగా. సంజయ్ ఎవరైతే పార్టీ మారి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళినటువంటి సంజయ్ ఉన్నారో ఆయన ఓడిస్తాం, రాజకీయంగా ఆత్మహత్య చేసుకున్నాడు, ఇక్కడ కొత్త యువ రక్తాన్ని తయారు చేస్తామంటూ కూడా కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యల్లో అంటే ఏమైనా సరెండర్ అయ్యే అవకాశాలు ఉన్నాయా భారతీయ జనతా పార్టీకి, లేదంటే ఏదైనా లాబింగ్ నడుస్తోందా ఢిల్లీ వేదికగా, ఇక ఆప్షన్స్ అన్ని క్లోజ్ అయిపోయాయా, ఇప్పటికే కేసీఆర్ సంబంధించి జ్యుడిషియరీ విచారణకు హాజరవ్వాలి, కమిషన్ ముందు హాజరు కావాలి అంటూ కూడా కేసీఆర్కి నోటీసులు ఇస్తే సో ఆయన కమిషన్నే సవాల్ చేస్తూ కోర్టుకు వెళ్ళడం జరిగింది. సో కోర్టు దాన్ని తప్పు పట్టడం జరిగింది. ఖచ్చితంగా కమిషన్ ముందు హాజరు కావాలి, విద్యుత్ కొనుగోలులో జరిగినటువంటి అవకతవకలు ఏదైతున్నా వాటికి సంబంధించి కేసీఆర్ హాజరు కావాల్సిందే అంటూ కూడా కేసీఆర్ పిటిషన్ రిజెక్ట్ చేయడం జరిగింది. సో ఇట్లా అన్ని వైపులా అన్ని కోణాల్లో అన్ని దారులు మూసుకుపోయినటువంటి పరిస్థితుల్లో కవిత విషయంలో కేటీఆర్ ఒక అడుగు ముందుకేసి ఇంతవరకు చాలా వరకు కడిగిన ముత్యంలాగా బయటకు వస్తుంది నా బిడ్డ అంటూ కేసీఆర్ మాట్లాడడం జరిగింది. బట్ కేటీఆర్ మాత్రం ఒక అడుగు ముందుకేసి ఎన్నికల ప్రచారానికి వస్తుందని చెప్పేసి మాట్లాడడం జరిగింది. సో ఢిల్లీ నుంచి ఏమైనా లాబింగ్ నడుస్తుందా, సెంట్రల్ గవర్నమెంట్ తోటి ఏమైనా పొత్తులోకి వెళ్ళేటువంటి కొంత సరెండర్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయా, మిత్రపక్షంగా వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయా అన్నటువంటి చాలా ప్రశ్నలు దీంట్లో వినిపిస్తున్నాయని చెప్పాలి. ఎందుకంటే కవిత బయటికి వచ్చేటువంటి అవకాశాలు ఎక్కడా ఏ కోశాన కనిపించట్లేదు. ఏకంగా మనీష్ సిసోడియా ఇప్పటి వరకు బయటకు వచ్చింది లేదు, ఆయనకు బెయిల్ వచ్చింది లేదు. At the same time Delhi ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ సరే ఎన్నికల ప్రచారంలో భాగంగా కొంతవరకు ఆయన ఒక పార్టీకి నాయకుడు కాబట్టి ఆయన కొంత వెసులుబాటు ఇచ్చి బెయిల్ ఇవ్వడం జరిగిందే తప్ప మళ్ళీ he went into the jail again. So అట్లా నేపథ్యంలో కవిత విషయంలో కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలు చాలా అనుమానాలకు దారితీస్తున్నాయి. ఒకవైపు పార్టీ నుంచి చాలా మంది నాయకులు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ వైపు లైన్ కడుతున్నారు, దారి కడుతున్నారు. ఇట్లా నేపథ్యంలో పార్టీని కాపాడుకోవాలి, ఎమ్మెల్యేలను కాపాడుకోవాల్సినటువంటి అవసరం కేసీఆర్ పైన ఉంది. సో ఇందులో కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలు చాలా అనుమానాలకు మాత్రం దారితీస్తున్నాయి. కొంత ఏమైనా క్లారిటీ వచ్చిందా? కేసీఆర్ ఒక మెట్టు దిగి బీజేపీతో ఏమైనా టచ్ లోకి వెళ్ళేటువంటి అవకాశాలు ఏమైనా ఉన్నాయా? ఢిల్లీకి లాబింగ్ ఏమైనా నడుస్తోందా? ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. బట్ చూడాలి ఎంతవరకు కేటీఆర్ మాటల్లో ఎన్నికల ప్రచారం వరకు వస్తారంటే ఇప్పటికే ఢిల్లీ హైకోర్టులో కవిత పిటిషన్ ని రిజెక్ట్ చేయడం జరిగింది. సుప్రీంకోర్టుకి వెళ్తే ఏమైనా బెయిల్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయా? సుప్రీంకోర్టులో ఎట్లాంటి పరిణామాలు ఉండబోతున్నాయి అనేది మాత్రం చూడాలి. మరి దాన్ని బేస్ చేసుకొని అక్కడ ఏమైనా కవితకి ఈసారి బెయిల్ వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయా? ఆ బెయిల్ కి కేటీఆర్ మాట్లాడినటువంటి మాటలకి ఏమైనా సెంట్రల్ భారతీయ జనతా పార్టీతో ఏమైనా లైనప్ లోకి వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయా? కేసీఆర్ ముందున్నటువంటి ఏకైక మార్గం అదేనా అన్నటువంటి అనుమానాలు, కొన్ని క్లారిటీస్ మాత్రం కనిపిస్తున్నాయి. సో మీరు అడిగిన ప్రశ్న దానికి చాలా లింక్స్ ఉన్నాయని చెప్పాలి పవన్. ఎందుకంటే ఇదంతా కవిత చుట్టూ తిరుగుతుంటే ఒకవైపు, ఇంకోవైపు ఇటు బీఆర్ఎస్ పార్టీ చుట్టూ తిరుగుతున్నటువంటి అంశం, కాంగ్రెస్ పార్టీ అందరినీ పార్టీలో కలుపుకుంటున్నటువంటి అంశం. బట్ చూడాలి, ఒక ప్రశ్న చుట్టూ దరిదాపు ఒక 3-4 అంచెలుగా ఉన్నాయి ఈ లింక్స్ అన్ని కూడా. బట్ అన్నిటికీ సమాధానం కేసీఆర్ తీసుకునేటువంటి నిర్ణయం అయితే ఆ మంత్రదండం ఏమిటి, అది భారతీయ జనతా పార్టీ అయినా అన్నది మాత్రం చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది పవన్. సో ఇక ఈ కేసు విషయానికి వస్తే గతంలో yeah.
Right Srikanth, right, thanks for the update Srikanth.